నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. అస్సాం సీఎం హిమంత బిశ్వశర్మ ఇక యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్కి తప్పు చేసిన వాళ్ళ మీదకి బుల్డోజర్ పంపించడం తెలిస్తే అవసరమైతే ఆ బుల్డోజర్కి డ్రైవర్గా మారిపోతారు అస్సాం సీఎం హిమంత విశ్వశర్మ. ఈయన మొదట కాంగ్రెస్ నాయకుడైనా కూడా భారతీయ జనతా పార్టీలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈయన అవలంబిస్తున్న తీరు ప్రజలను ఆకర్షిస్తోంది. ఇది అస్సాం ప్రజలనే కాదు, యావత్ భారతదేశంలోని చాలా రాష్ట్రాల్లో ప్రజలు అస్సాం సీఎం హిమంత బిశ్వశర్మ గురించి మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు మనందరికీ తెలిసిందే, పహల్గామాలో ఉగ్రదాడి జరిగింది, నీ మతం ఏంటి అని అడిగి మరీ కాల్చి చంపారు. ఈ నేపథ్యంలో pakistan కి వ్యతిరేకంగా దేశమంతా కూడా ప్రశ్నిస్తున్న వేళ కొందరు కుహానాలు, కొందరు జిహాదీలు, లేకపోతే కొంతమంది దేశ వ్యతిరేకులు pakistan కి అనుకూలంగా నినాదాలు చేస్తున్నారు. ఇలాంటి విషయాల్లో ఆయా రాష్ట్రాల్లో యాక్షన్ తీసుకోవాలంటే సున్నితమైన మతపరమైన అంశం కాబట్టి యాక్షన్ తీసుకుంటే ఏమన్నా అవుతుందని భయపడుతున్న వేళ అస్సాం సీఎం హిమంత బిశ్వశర్మ మాస్ వార్నింగ్ ఇస్తున్నాడు. ఎవడైనా జై pakistan అన్నా, pakistan కి అనుకూలంగా సోషల్ మీడియాలో పోస్టులు చేసిన కాళ్ళెరగ్గొట్టి కటకటాల్లో కూర్చోబెట్టండి. ఎవడైనా pakistan కి అనుకూలంగా పోస్టులు చేసినా, జై pakistan అని నినాదం చేసినా వాడెవ్వడైనా ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, మినిస్టర్ అయినా ఉపేక్షించేదే లేదు. వాడి కాళ్ళు విరగ్గొట్టి జైల్లో కూర్చోబెట్టండి. ఇది నేను కాదు, అస్సాం సీఎం హిమంత బిశ్వశర్మ చెప్పిన మాట. ఈ నేపథ్యంలో ఇప్పటికే అస్సాంలో ఒక ఎమ్మెల్యేతో సహా pakistan కి అనుకూలంగా నినాదాలు, లేకపోతే pakistan కి అనుకూలంగా సోషల్ మీడియాలో స్పందించిన 30 మందిని అరెస్ట్ చేశారు. అయితే ఇక నుంచి అరెస్టులు కాదు, ముందు వాడు కాళ్ళు ఎరగొట్టి మాట్లాడండి అని చెప్పారట. దీంతో అస్సాంలో పోలీసులు చాలా ముమ్మరంగా సోషల్ మీడియాస్ అన్నిటిని కూడా సెర్చ్ చేస్తున్నారు. ఎవరైనా సరే pakistan కి అనుకూలంగా పోస్ట్ పెట్టినా, జై pakistan అని నినాదం చేసినా ఆడి పని ఖేల్ ఖతం, దుకాన్ బంద్ చేస్తారట. ఇలాంటి ఒక రూలు, ఇలాంటి ఒక చట్టం భారతదేశంలోని అన్ని రాష్ట్రాల్లో రావాలి. pakistan కి అనుకూలంగా మాట్లాడే వాళ్ళు, pakistan ని వెనకేసుకొచ్చేటోళ్ళు, లేకపోతే పహల్గామా దాడికి pakistan తో సంబంధం ఉందా, లేకపోతే pakistan ముస్లింలను మీరు ఎందుకు అంటున్నారు అని మాట్లాడే ఒక్కొక్క నా కొడుకు కాళ్ళు ఇరగ్గొట్టి తీసుకెళ్లి జైల్లో పెట్టాలి. అప్పుడు కానీ ఇలాంటోళ్ళను అడ్డుకట్ట వేయగలుగుతాం, దేశ ద్రోహులకు లేకపోతే దేశ వ్యతిరేక శక్తులకు చెక్ పెట్టగలుగుతాం. హిమంత బిశ్వశర్మ తీసుకున్న ఈ యాక్షన్ని అందరూ అభినందిస్తున్నారు. ఇలాంటి తరహా యాక్షన్ మొత్తం దేశంలోని అన్ని రాష్ట్రాల్లో తీసుకురావాలని కోరుకుంటున్నారు. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. R Voice కుటుంబం ఎంత పెద్దదవ్వాలి, ఎంత పెద్దగా అవుతే అంత మంచి మంచి కంటెంట్ ఇవ్వగలుగుతాం. మరి కుటుంబం పెద్దదవ్వాలంటే సబ్స్క్రైబర్తోనే సాధ్యం కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. అలాగే వైరల్గా మారాలి ఛానల్ అనుకుంటే కంటెంట్ని లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే సహాయం ఈ ఛానల్ని ఒక ఆఫీస్ తీసుకొని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళడానికి యూజ్ అవుతుంది. సో ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి, వాటి ద్వారా కూడా సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 83285000576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 83285000576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియచేయండి. జై హింద్, జై భారత్.